యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం ప్రభు సంస్కార ఆరాధన, మే నెలలో మొదటి ఆదివారం, ఎవరు మిస్ అవ్వద్దు. అందరికీ ప్రభు సంస్కారాలు, అందరికీ ప్రత్యేకమైన భోజనాలు. వేలాది మంది ప్రజలు రాబోతున్నారు. మందిరం అంతా కిక్కిరిసిపోతుంది జనంతో. మీరు రండి, అందరూ కూడా వచ్చి ప్రభు సంస్కరణలో పాల్గొని ప్రేమ విందు చేసి మీరు అందరూ వెళ్ళండి. మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి, దీవెనకరంగా ఉన్నాయి. ఇంకా యేసయ్య సన్నిధి మినిస్ట్రీస్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చుట్టాలు, మీ బంధువులు, మీ కొలీగ్స్ అందరికీ పంపండి, చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని. మంచి మాటలు, మంచి వాగ్దానాలు, బలపరిచే, ఆదరించే, నీ జీవితాన్ని పురుకొల్పే అద్భుతమైన వాగ్దానాలు మనం వింటూ ఉన్నాం. ఈ రోజు కూడా మంచి మాట ప్రవహిస్తున్నారు, రండి చదువుకుందాం. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం, నీకు మేలు కలుగును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన మాట ఈ రోజు మీ అందరికీ తెలియచేయమంటున్నారు. నీకు మేలు కలగబోతుంది. ఈ మే నెల మీ నెలగా ఉండబోతుంది. నీ జీవితంలో మేలు దేవుడు చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఎందుకు నాకు ఈ శోధన, ఎందుకు నాకు ఈ కష్టం, ఇబ్బంది, అలజడి, అప్పులు, రుణాలు, బాకీలు, నెమ్మది లేకపోవటం, పిల్లల జీవితాల్లో ఆరోగ్యం లేకపోవటం, గలిబిలి. దేవుని వాక్యంలో చెప్తాడు, కీడు వెనకాల దేవుడు గొప్ప మేలు నీ కొరకు దాచిపెట్టాడు. ఒకవేళ ఇప్పుడు శోధనలో ఉన్నవేమో, కష్టంలో ఉన్నవేమో, ఇబ్బందులో ఉన్నవేమో, ఊబిలో పడిపోయి ఉన్నవేమో, భయపడొద్దు. ప్రభు చెప్పమంటున్నారు, నీకు మేలు కలగబోతుంది, భయపడొద్దు. దేవుని తప్పించగలిగిన దేవుడు శోధనలోంచి, ఇరుకులోంచి, నెమ్మది లేక, ఆదరణ లేక బాధపడుతున్న నిన్ను విడిపించి గొప్ప కార్యం చేస్తాడు. వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు కదా, గర్భఫలం లేక బాధపడుతున్నారు కదా, అప్పులైపోయారు, ఇల్లు లేదు, స్థలం లేదు, ఏంటి మా జీవితం అని ఆందోళనలో ఉన్నారా? టెన్షన్ టెన్షన్గా లెగుస్తున్నారు, ప్రార్థన చేసుకున్నారు, ఏ మాట వస్తుందని మీరు ఎదురు చూస్తున్నారు. నీకు మేలు కలగబోతుంది. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. అన్ని విషయాల్లో, అన్ని కోణాల్లో దేవుడు నిన్ను మేలుగా మార్చబోతున్నాడు. ఇంతవరకు కూడా శాపం ఏలుబడి చేసిందేమో, కీడు ఏలుబడి చేసిందేమో, నెమ్మది లేదేమో, అభివృద్ధి లేదేమో, ఆశీర్వాదం లేదేమో, దేవుడు అని చెప్పమంటున్న మాట మీకు మేలు కలగబోతుంది. వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. అప్పులైపోయిన ఎంతో మంది సన్నిధికి వస్తున్నారు, విడుదల పొందుతున్నారు. ఆరోగ్యం కావాలన్న వారు, నెమ్మది లేని వారు, ఉద్యోగం లేని వారు, వ్యాపారం లేని వారు ఎంతో మంది యేసయ్య సన్నిధికి వస్తున్నారు. మరలా సాక్ష్యం ఇస్తున్నారు, ఇక్కడికి వచ్చాక మేము మేలు పొందామని. గర్భఫలం లేని వాళ్ళు ఎంతో మంది దేవుడు అద్భుతం చేసి మంచి పిల్లల్ని ఇస్తున్నారు. మీరు రండి, దేవుడు మీ జీవితంలో కూడా మేలు చేయబోతున్నాడు. ఈరోజు ఎక్కడుండి ఈ మాటలు వింటున్నారు, ఎలాంటి పరిస్థితులు ఉన్నారు, భయపడొద్దు, మీకు మేలు కలగబోతుంది. ఆందోళన ఉన్నారా? మీ పిల్లల పరిస్థితులు చూసి భయపడుతున్నారా? ఏంటి నా జీవితం, ఎందుకు నాకు ఎలా జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? భయపడొద్దు, మీకు మేలే జరగబోతుంది. దేవుడిని సులువుగా తప్పించబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు, గొప్ప కార్యాలతో నింపబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ వాగ్దానం వింటున్న వారు ఎవరు కన్నీటిలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, ఎందుకు నాకు ఇలా జరిగిందని బాధపడుతున్నా. ప్రభు నిన్ను ముడుతున్నాడు ఇప్పుడే. అద్భుతం జరుగుతుంది నీ ఇంట్లో. కీడు వెనకలు గొప్ప మేలు చేయబోతున్నాడు. నిశ్చయముగా నీకు మేలు కలగబోతుంది యేసు నామములో. సుహాసిని, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. నీకు మేలు జరగబోతుంది యేసు నామములో. అద్భుతం చేయబోతున్నాడు. మంగ, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. నీకు అద్భుతం జరగబోతున్నాయి. దేవుని యొక్క సన్నిధి గొప్ప కార్యం చూడబోతున్నా. ప్రియదర్శిని, ప్రభు ఇప్పుడే నిన్ను తాకుతున్నాడు. అద్భుతం చూడబోతున్నా. యేసు నామములో గొప్ప కార్యాలు మీ జీవితంలో చూడబోతున్నారు. రాజేష్, ప్రభుని దర్శిస్తున్న మీ కుటుంబాన్ని అద్భుతమైన మేలుతో నింపబోతున్నాడు. స్వప్న, ప్రభు యొక్క మహిమను తాకుతున్నా ఇప్పుడే. ఒక్కొక్కరిని దర్శించ. నీరసం, బలహీనత, అనారోగ్యాలు, మంచాల మీద ఉన్నవారు, హాస్పిటల్ ఉన్నవారు, బెడ్ అయిపోయిన వారు యేసు నామములో విడుదల కలుగును గాక. స్వస్థపరచండి, ముట్టండి, అద్భుతం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. ప్రభు చెప్పిన మాట మీకు మేలు కలుగును. సూర్లి, తప్పనిసరిగా ఈ మే నెలలో మీకు మేలు కలగబోతుంది. ఆమేన్. ఎవరు మర్చిపోద్దు, రేపు అద్భుతమైన ఆరాధన, వేల మంది ప్రజలు రాబోతున్నారు. ప్రభు సంస్కారం, అలాగ వచ్చిన వారందరికీ ప్రత్యేకమైన భోజనాలు. రండి, మనం అందరం కలిసి దేవుని కార్యాలు అనుభవిద్దాం. రండి, మీ దుఃఖ దినాలు సమాప్తమగును గాక. ఆమేన్.